Hi friends, welcome back to my channel. మనమైతే మన ఫ్యూచర్ కోసం, మన పిల్లల కోసం అయితే కొంచెం కొంచెం gold అయితే సేవ్ చేస్తూ ఉంటాం కదండి. సో అదైతే ఏ విధంగా సేవ్ చేసుకోవాలో, ఏ విధంగా అయితే మనం ప్లాన్ చేసుకోవాలనేది మనకైతే అర్థం కాదు. సో అందుకోసం నేనైతే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ముందుగా వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకైతే యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే ఈ వీడియోలో మనమైతే కొంచెం కొంచెంగా ప్రతి నెల గోల్డ్లో కానీ సిల్వర్లో కానీ ఎలా సేవ్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. సో మనమైతే నెల నెల దీంట్లో gold కానీ సిల్వర్ కానీ ఎందుకు సేవ్ చేసుకోవాలో తెలుసుకుందాము. సో మనమైతే ఆర్థిక వ్యవస్థలో మన వస్తువులకి బంగారానికి కానీ వెండికి కానీ పెరిగే ధరల్ని మనం బీట్ చేయడం కోసం అయితే మనం gold కానీ సిల్వర్ కానీ సేవ్ చేసుకోవడం అయితే ఇంపార్టెంట్. అలాగే మనం లాంగ్ టర్మ్లో సెక్యూరిటీగా మనమైతే సేవ్ చేసుకోవడానికి ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వీటిని అయితే ఎక్కువ రేటుకి అమ్ముకొని మనమైతే లాభపడడం కోసం అయితే వీటిని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నుంచే సేవ్ చేసుకోవడం చాలా బెస్ట్. అలాగే ఎమోషనల్ వాల్యూగా అయితే మనమైతే మన ఫ్యూచర్ కిడ్స్ కోసం కానీ మన ఫంక్షన్స్ పార్టీస్ కోసం అయితే వీటిని అయితే సేవ్ చేసుకోవడం అవసరము. కేవలం మన ఎఫ్డి కానీ ఆర్డి కానీ చేయకుండా మనం కొంత భాగమైన మెటల్స్ రూపంలో లాగా కనుక మనము కాయిన్స్ రూపంలో వాటి రూపంలో ఉంచుకుంటే మనకైతే చాలా బెస్ట్ అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో మనం కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే మాట్లాడుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. సో మనం కనుక మాకు ఒక 1000 రూపాయలు కనుక ఎఫ్డీలో కనుక మనం సేవ్ చేస్తే అదైతే మనకైతే ఒక 10 ఇయర్స్కి అట్లా మన 6 to 7% మాత్రమే ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ మనం గోల్డ్లో కానీ సిల్వర్లో కానీ, ఇప్పుడైతే సిల్వర్లోనే ఎక్కువ రేట్ ఉంది, దాంట్లో కనుక సేవ్ చేసుకుంటే మంత్లీ ఒక 1000 2000 అట్లా మనకైతే ఒక 10 ఇయర్స్ 15 ఇయర్స్ కల్లా డబుల్ ఇన్కమ్ అవుతుంది. చాలా లాభం అయితే ఉంటుందండి. చాలా చాలా ఎక్కువ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేనంత వస్తుంది. సో మనం అయితే మంత్లీ ఎంతెంత సేవ్ చేయొచ్చు, ఎలా సేవ్ చేయొచ్చు అనేది చెప్తాను. మనకి ఇక్కడ రూల్ ఆఫ్ థంబ్ ఉంటుంది. దాంట్లో అయితే మనమైతే ఇన్కమ్ అయితే 5% నుంచి 10% వరకు gold కానీ సిల్వర్లో కానీ మనమైతే సేవ్ చేసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కనుక ప్రతి మంత్లో 30,000 కనుక ఇన్కమ్ వస్తూ ఉంటే మీరు 1500 కానీ 3000 కానీ ఇన్వెస్ట్ చేసుకోవడానికైతే చాలా ఈజీగా అండ్ చాలా బెనిఫిట్గా ఉంటుంది. మనమైతే నెక్స్ట్ పాయింట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఎట్లా అయితే మనీ మంత్లీ మనం సేవింగ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడైతే చెప్పబోతున్నాను. మీరు gold స్కీమ్ అయితే జ్యువెలరీ షాప్లో పెద్ద పెద్ద షాప్స్లో అయితే తీసుకోవచ్చు అండి. అదైతే చాలా బెస్ట్ అని చెప్పచ్చు. మీరు ప్రతి 11 నెలలు కనుక ప్రతి సంవత్సరం కడుతూ ఉంటే 12వ నెల కల్లా మీకైతే కొంత అయితే ఫ్రీగా అయితే వస్తుంది.
కానీ మీరు దీన్ని సేవ్ చేసుకోవాలంటే మీకు ఏమైనా ట్రస్ట్ ఉన్న వాళ్ళు, మంచి పెద్ద పెద్దగా ఏదైతే దివాలా తీయవని నమ్మకం ఉన్న జ్యువెలరీ షాప్స్లోనే మీరైతే సేవ్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా బెస్ట్ అండి. ఫ్యూచర్కి మీకైతే చాలా యూజ్ అవుతుంది. మీరు డిజిటల్గా కనుక గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే ఫోన్పేలో కానీ, ఇంతకు ముందుగా చెప్పినట్టుగా మీరు ఫోన్పేలో కానీ లేదా వేరే వేరే యాప్స్లో కూడా మీరు అయితే జ్యువెలరీని ప్రతి వీక్ కానీ, ప్రతి మంత్ కానీ, ప్రతి డే కానీ కొంత కొంతగా మీరైతే కొనుక్కొని సేవ్ చేసుకోవచ్చు. దీంట్లో లిక్విడిటీ అయితే ఎక్కువగా ఉంటుందండి. మన కళ్ళ ముందే మన బంగారం చూసుకొని మనమైతే ఏదైనా తేడా ఉంటే మళ్ళీ రిటర్న్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇదైతే బెస్ట్ అని అయితే చెప్తాను. మీరు ఇప్పుడున్న రోజుల్లో అయితే సిల్వర్ తీసుకోవడం అయితే చాలా బెస్ట్ అండి. సిల్వర్ అయితే మనకైతే చాలా బెస్ట్గా ఇప్పుడైతే అన్నిట్లో వాడుతున్నారు. సో సిల్వర్ అక్యుములేషన్ అయితే మీ సిల్వర్ కనుక చాలా ఎక్కువ అమౌంట్లో తీసుకొని పెట్టుకుంటే చాలా బెటరు. సో ఇప్పుడైతే మనకైతే చాలా ఎలక్ట్రానిక్ డివైజెస్లో కానీ సోలార్ ప్యానెల్స్లో కానీ ఏవైతే ఎక్కువ యూజ్ చేస్తున్నారు కాబట్టి మనకైతే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. దీన్ని పెరిగేదే కానీ ఫ్యూచర్లో తగ్గేదైతే లేదు. మీరైతే స్మార్ట్ స్ట్రాటజీ అయితే ప్లే చేసుకొని అయితే కొనుక్కోవచ్చు అండి. మిక్స్ అండ్ మ్యాచ్ ప్లాన్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో అయితే 50% gold SIP అయితే చేయొచ్చు. అలాగే 30% సిల్వర్ తీసుకోవచ్చు, 20% SGBs చేయొచ్చు అండి. మీరైతే ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అలాగే మనం ప్రతిదీ ఒకే దాంట్లో పెట్టకూడదు. మనం ఏ సేవ్ చేసుకున్నా కూడా అంతా కొంత కొంత సిల్వర్లో, కొంత గోల్డ్లో, కొంత లిక్విడ్గా, కొంత అయితే మన జ్యువెలరీ రూపంలో కానీ, కొంత అయితే మనమైతే బ్యాంక్ లాకర్స్లో కానీ అలా పెట్టుకోవడం చాలా బెస్ట్. ఈ విధంగా అయితే మనకి లిక్విడిటీ కానీ, బ్యాంక్ కానీ, లాంగ్ టర్మ్ స్టెబిలిటీ కానీ మనకైతే చాలా ఈక్వల్గా బ్యాలెన్స్ అయ్యి మనమైతే చాలా సేఫ్గా ప్రొడక్ట్గా ఉండొచ్చు, దేనికి భయపడకుండా. కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే మాట్లాడుకుందాం. మీకు ఎగ్జాంపుల్గా 20,000 పర్ మంత్ వస్తుందంటే ఖర్చులన్నీ పోగా ఒక 2,000 మీ సేవింగ్స్ కోసం పెట్టుకొని దాంట్లో అయితే మనమైతే ఎలాగైతే ప్లాన్ చేసుకోవాలో చూద్దాము. దాంట్లో 1,000 మీరు సిల్వర్కి సేవ్ చేసుకొని మిగిలిన 600 ఏమో మనమైతే గోల్డ్ కోసం పెట్టుకొని మనం మిగిలిన 400 అయితే ఏదైతే ఉందో అది SGB చేసుకుంటే చాలా బెస్ట్ అండి. అయితే మిస్టేక్స్ చేస్తామో ఆ మిస్టేక్స్ని అవాయిడ్ చేయడం కోసం ఏ విధంగా అయితే మనం తెలివిగా ప్లాన్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ పాయింట్ అయితే వచ్చేసి మేకింగ్ ఛార్జెస్ ఎక్కువగా ఉండి జ్యువెలరీ కానీ ఏవైనా కానీ మనం తీసుకోవద్దండి. నెక్స్ట్ అయితే తక్కువకి వచ్చేస్తుంది, మనకైతే తక్కువగా ఇస్తున్నారు, లేదా మనం బేరమాడి తీసుకుంటున్నాం కదా అని లోకల్ షాప్లో ఎక్కడ పడితే అక్కడైతే మీరైతే షాపింగ్ చేయొద్దు.
జ్యువెలరీ కానీ కాయిన్స్ కానీ ఏవైనా కానీ gold మీ షార్ట్ టర్మ్లో కానీ gold silver ఏదైనా కానీ తీసుకోవద్దండి. లాంగ్ టర్మ్ కోసమే ప్లాన్ చేసుకోండి. చాలా బెస్ట్గా అండ్ చాలా సేఫ్గా ఉంటుంది. ఈ విధంగా మీరు చిన్న ప్లాన్తో స్టార్ట్ చేస్తే మీరు ఫ్యూచర్లో ఏళ్ళు పెరిగే కొద్దీ మీరైతే చాలా ఎక్కువ అయితే బిల్డ్ చేస్తారు. చాలా చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. వీడియో చూడండి పూర్తిగా, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకైతే ఇదైతే షేర్ చేయండి. సో నేనైతే నా పిల్లల కోసం, రేపు ఫ్యూచర్లో పుట్టే పిల్లల కోసం కానీ మా ఫ్యూచర్ కోసం కానీ ఇలాగే సేవ్ చేసుకుంటూ ఉన్నాము. సో నేనైతే నా లైఫ్లో ఏదైతే ప్లాన్ చేసుకున్నామో దాన్ని అయితే ఈ వీడియోలో మీకైతే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్.